అందరికీ నమస్కారం. నేను మీ Prince Yawar. నేను ప్రశాంత్ అరెస్ట్ వీడియో నేను చూశాను. అది చాలా చాలా డిప్రెసింగ్ న్యూస్ అది. సో అది చూసిన తర్వాత నేను అస్సలు షాక్ అయ్యాను. సో ఎలా మాట్లాడాలి మీతోనే, సో నాకు అర్థం కావడం లేదు. సో అందుకే కొంచెం కొంచెం సేపు నేను అది టైం తీసుకున్నా. సో అది ఒక్క మాట ఉంది నా దగ్గర, అది ప్లీజ్ అది ప్రశాంత్కి సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. He is very genuine. ఎందుకంటే అది హౌస్లో నేను చూశాను అది ప్రశాంత్ నేచర్. సో అందుకే నేను అది ప్రశాంత్తో నేను మాట్లాడాను. అది బాండ్ క్రియేట్ అయింది, పెరిగింది ప్రశాంత్తోనే. So please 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 ఇప్పుడు మీ సపోర్ట్ ప్రశాంత్కి చాలా అవసరం. నా ఫ్యాన్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్పై ఫ్యాన్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్రశాంత్కి, అది చాలా అవసరం. ప్రశాంత్ నా బ్రదర్, మీ బ్రదర్. ఇప్పుడు ప్లీజ్ అందరు కలిసి సపోర్ట్ చేద్దాం ప్రశాంత్కి.
అందరికీ నమస్కారం. చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి ప్రశాంత్ గురించి అడుగుతా ఉన్నారు. నేను చెప్పేది ఒకటే, ప్రశాంత్కి ఏమీ కాదు. ప్రశాంత్ చట్ట ప్రకారం బయటకు వస్తాడు. చట్టం మీద గౌరవంతో ఉన్నాడు. తను ఎక్కడికి పారిపోలేదు. పారిపోయాడని చెప్పి రకరకాల థంబ్నైల్స్ పెట్టారు. అది చాలా బాధేసింది. దాని తర్వాత ఏంటంటే ప్రశాంత్ ఎలాంటి వాడో 4 నెలలు ఒక హౌస్లో ఉండి చూశాను. వాడు చాలా మంచి కుర్రాడు. ఓకే, వయసు తోటి చిన్న చిన్న ఆ గెలిచాను అనే ఆనందం ఒకసారి మనిషిని డామినేట్ చేయొచ్చు. ఏంటి, నేను అందరినీ కలవాలి, నా వాళ్ళందరూ వచ్చారు, ఇలాంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. అటువంటి పరిస్థితులు కొంచెం ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యి ఉండి తను పొజిషన్లో ఆ ర్యాలీలో పాల్గొన్నాడు. కానీ తనకు తెలియదు కొన్ని, తను హౌస్లో నుంచి బయట, ఏది స్టూడియో నుంచి బయటకు రాకముందే కొంతమంది కంటెస్టెంట్ల కార్లు అద్దాలు పగలటం ఇవన్నీ జరిగినాయి. అది చాలా బాధాకరం. కానీ నేను అనేది అది ఆ విషయం ప్రశాంత్కి తెలియదు. బయట ఎవరో అభిమానులు, ఎవరి అభిమానులు, ఎవరో వాళ్ళు చేశారు. చేసింది ఎవరైనా సరే జరిగింది చాలా పెద్ద తప్పు. అలా ఎప్పుడు చేయకూడదు. ఎవరి అభిమానులైనా కానీ ఈ కార్ల అద్దాలు పగలగొట్టాలి, ఏమొస్తుంది? లోపల ఫ్యామిలీలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, అమర్ వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడి ఉంటారు. ఎంత బాధపడటం కాదు.
Lovely Bole, lovely lovely mood. So నేను కూడా తొందరగా ప్రశాంత్ బయటకి రావాలి అని కోరుకుంటున్నాను. నేనేం చెప్పగలుగుతానంటే నాకు మాటలు లేవు ఏం చెప్పాలన్నా కానీ. So I just wanted to share my feelings with you because even we do feel the same అని చెప్పి. ఫ్రెండ్సే లోపల చిన్న, ఆబ్వియస్లీ it's game, చిన్న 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 గొడవలు జరుగుతుంటాయి. But after coming out, like, we left everything over there. ఆ హౌస్ లోనే వదిలేసి వచ్చేసారు. What ever happen, చిన్న చిన్న గొడవలు అవ్వచ్చు, ఏది అవ్వచ్చు. So we're not holding on to it, we're not taking that forward. So మీరు కూడా అర్థం చేసుకోవాలి. Only love, no negativity, only positivity. So yeah, I'm letting it out, like I just want to share it out, like I just want to share this.